హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి మనకి తిరుమల శనివారాలు అనేవి స్టార్ట్ అయ్యాయన్నమాట. తిరుమల శనివారాల్లో ఈరోజు మొదటి శనివారం పూజ ఇంట్లో ఇలా సింపుల్గా చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి తిరునామంతో ఉన్నటువంటి పిండి దీపాలను వెలిగించి, వెంకటేశ్వర స్వామికి తులసి దళాలను సమర్పించి, వెంకటేశ్వర స్వామికి ధూపం వేసి ఈ విధంగా సింపుల్గా పూజ అనేది చేసుకున్నానండి. తిరుమల శనివారాలు ఇంకా మనకి స్టార్ట్ అయ్యాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ పదిహేడు దాకా నెల రోజులు కూడా తిరుమల శనివారాలు స్టార్ట్ అయ్యాయండి. అంతేకాదండి, ఈ నెలలో నాలుగు శనివారాలు వచ్చాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. పురటాసి మాసం అండి. పురటాసి మాసం ఎందుకంటే వెంకటేశ్వర స్వామి భువి నుండి దిగి దివి నుండి భువికి పాదం మోపిన రోజునే పురటాసి మాసం అంటారండి. అప్పుడు భువి నుండి భువిలో ఎంతో దేవతలు తిరుగుతూ ఉంటారంటారండి. దివి నుండి భువికి వెంకటేశ్వర స్వామి పాదం మోపినప్పుడు సర్వదేవతలు కూడా భూమి మీదకి వస్తారని ప్రతీతి అనమాట. అందుకే ఎక్కువగా తమిళియన్స్ ఈ తిరుమల శనివారాలు పూజలు చేసుకుంటారండి. మనం కార్తీక మాసం, శ్రావణ మాసం ఎలా చేసుకుంటామో అలాగే తమిళ తమిళీయులు చిత్తూరు జిల్లా వాసులైతే ఈ ఈ పురటాసి మాసంలో వచ్చే నెల రోజులు కూడా వెంకటేశ్వర స్వామికి తిరునామంతో ఉన్నటువంటి, అంటే వెంకటేశ్వర స్వామి నామాలతో ఉన్నటువంటి పిండి దీపాలు పెట్టుకొని, పిండి దీపం వెంకటేశ్వర స్వామికి ఆవు పాలు, బియ్యపిండి, బెల్లం వేసి చక్కగా ముద్దలా చేసి ఈ పిండి దీపాలని పెట్టుకొని కంపల్సరిగా తిరునామం అనేది పెట్టుకోవాలండి. చూశారు కదా, నేను చూపిస్తున్నాను. గంధంతో నామం అనేది పెట్టాలి. వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరం తిరునామం అంటే నామం. వెంకటేశ్వర స్వామి అంటేనే నామం అనమాట. అందుకే మనం తిరుపతి వెళ్ళినప్పుడు మనకి నామాలు పెడతారండి మనకి బొట్టుగా. కాబట్టి కంపల్సరిగా తిరునామం అనేది పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో అర్చన తులసి దళాలతో అర్చన చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలంటే ఇష్టం. వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నప్పుడు లక్ష్మీదేవిని కూడా పాదాల చెంత ఉంచాలండి. కంపల్సరిగా లక్ష్మీదేవిని కూడా పాదాల దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి గుండెల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవిని ఈ విధంగా పాదాల చెంత ఉంచి మనం పూజ చేసుకోవాలండి. కంపల్సరిగా తులసి దళాలు వెంకటేశ్వర స్వామికి మనం ఎన్ని తులసి దళాలు సమర్పిస్తే అంత సంతోషిస్తాడనమాట. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో అర్చన చేసి తులసి దళాలతో పూజ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. ఈ తిరుమల శనివారాల్లో మొదటి వారం పూజ నేనైతే ఇలా సింపుల్గా చేసుకున్నానండి. లక్ష్మీదేవికి తులసి దళాలు లక్ష్మీదేవికి ఎరుపు రంగు పువ్వుని సమర్పించి వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో అర్చన చేసి ఎవరైతే గోవింద నామాలు చదువుకుంటారో పిండి దీపాలు వెలిగించుకొని చాలా చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి ఈరోజు ధూపం కూడా వేశానండి. ఎందుకంటే మనకి కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుని ఎలా పూజ చేస్తామో ఈ తిరుమల శనివారాల్లో చిత్తూరు జిల్లా తమిళియన్స్ అయితేనండి ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామిని నెల రోజులు కూడా మాంసాహారం తినరు. అంతేకాదండి మద్యపానాలు అలాంటివి సేవించరు. ఈ నెల రోజులు కూడా భక్తి శ్రద్ధలతో తిరుమల శనివారాలు పూజ అనేది చేసుకుని తిరునామం పెట్టి పిండి దీపాలు మీకు వీలుని బట్టి ఏడు పిండి దీపాలు, లేకపోతే రెండు, లేకపోతే తొమ్మిది, అలాగా మీకు వీలుని బట్టి పిండి దీపాలను తిరునామం పెట్టి చక్కగా వెంకటేశ్వర స్వామికి ఇలా ఆవు నేతితో కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి, లేకపోతే ఏడు ఒత్తులు వేసి ఒక్క పెద్ద దీపం కూడా పెట్టుకొని ఈ తిరుమల శనివారం రోజు ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. నేనైతే ఈరోజు తులసి దళాలను పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి సింపుల్గా పూజ అనేది చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలంటే అంత ప్రీతి అన్నమాట. మనం వెంకటేశ్వర స్వామి పాదాల చెంత కూడా వేసుకున్నానండి. వేసుకొని పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదన్నమాట. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా మీకు ఉంటుందన్నమాట. నేనైతే సింపుల్గా ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఈరోజు విష్ణు సహస్రనామాలు, అంతేకాదండి గోవిందనామాలు ఇవన్నీ కూడా చదువుకుంటే ఈరోజు చాలా చాలా మంచిదండి. ఎందుకంటే ఈ సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదిహేడు నెల రోజులు కూడా మూడు నాలుగు నాలుగు శనివారాలు వచ్చాయండి. ఈరోజు మొదటి శనివారం పూజ. ఈరోజు నాలుగు శనివారాలు వచ్చాయి కదండి. ఈరోజు మొదటి శనివారం పూజ. వెంకటేశ్వర స్వామి పాదాలు తిరునామంతో ఉన్న పిండి దీపాలు పెట్టుకొని సింపుల్గా ఈరోజు మా ఇంట్లో అయితే నేను ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకున్నానండి. ముందు రోజే తులసి దళాలు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా తులసి దళాలతో చక్కగా నూట ఎనిమిది తులసి దళాలు ఉంటే కూడా చాలా చాలా మంచిదండి. వెంకటేశ్వర స్వామికి ఈ శనివారం రోజు సింపుల్గా పూజ చేసుకొని వడపప్పు, పానకం, డ్రై ఫ్రూట్స్, ఖర్జూరం, ఏదైనా సరే అరటిపండు నైవేద్యంగా పెట్టవచ్చండి. అరటిపండు ఇవన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. వెంకటేశ్వర స్వామికి ఎక్కువగా కూడా తిరుమల శనివారాలు చేసేవాళ్ళు పెసరపప్పు బెల్లంతో చేసిన వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెడితే చాలా చాలా మంచిదండి. వెంకటేశ్వర స్వామికి అరటిపండు, పెసరపప్పు, బెల్లంతో చేసిన వడపప్పు, పానకాన్ని నైవేద్యంగా పెడితే పళ్ళు కూడా చాలా చాలా మంచిది. వీలును బట్టి డ్రై ఫ్రూట్స్ను కూడా నైవేద్యంగా పెట్టి ఇంటిల్ల పాది కూడా తీసుకుంటే చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ పిండి దీపాల తర్వాత ఏం చేయాలని అడుగుతారండి. వీలును బట్టి ఇంటి ఇంటిల్ల పాది నైవేద్యంగా తీసుకోవచ్చు, లేకపోతే ఆవుకి మనం తినిపించవచ్చు అనమాట. తినలేని వాళ్ళు ఉంటారు, ఆవుకు తినిపించితే కూడా చాలా మంచిదనమాట.
గోవిందా గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవింద అని మనస్ఫూర్తిగా పిలిస్తే చాలండి, వెంకటేశ్వర స్వామి కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి తప్పకుండా పలుకుతాడనమాట. ఈ విధంగా చిన్న పీట పెట్టుకొని దాని మీద పసుపు వస్త్రం అండి పరుచుకోవాలి. లేని వాళ్ళు ఒక పీట పెట్టుకొని వెండి ప్లేట్లో వెంకటేశ్వర స్వామి నుంచి నేనైతే ఈరోజు పిండి దీపాలు ఇలా వెలిగించుకున్నాను. తిరునామంతో ఉన్నటువంటి పిండి దీపాలు వెలిగించుకొని తులసి దళాలతో అర్చన చేసుకొని గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం ఇవన్నీ కూడా ఈరోజు చదువుకుంటేనండి చాలా చాలా మంచిది. శనివారం చాలా మంచి రోజు, పురటాసి మాసం, తిరుమల శనివారాలు. మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చాలా మంచి రోజు అండి. వెంకటేశ్వర స్వామి దివి నుండి భువికి దిగి వచ్చిన వేళ, పాదం మోపిన వేళ, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దివి నుండి భువికి పాదం మోపిన రోజు అంటారు. అందుకే పురటాసి మాసం అంటారండి. దివి నుండి భువికి దేవతలు కూడా ఈరోజు వస్తారంటారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో వెంకటేశ్వర స్వామి దగ్గర నామాలు తిరునామంతో ఉన్నటువంటి పిండి దీపాలు వెలిగించుకొని ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవింద అని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామి పాదాల చెంత మనం నమస్కారం చేసుకొని గోవిందం గోవిందా గోవిందా అనుకుంటే చాలండి. మీలో మనసులో ఉన్న కోరిక సొంత ఇంటి కలైనా, ఉద్యోగమైన, సంతానమైన వెంకటేశ్వర స్వామికి చెప్పుకొని ఈ తిరుమల శనివారాల్లో నాలుగు శనివారాలు మీరు దీపం వెలిగిస్తే చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెట్టి వెంకటేశ్వర స్వామికి మీ కష్టాన్ని చెప్పుకొని, మీరు తిరుపతి వెళ్ళలేకపోతున్నారా? తిరుపతి వెళ్ళలేకపోయినా సొంత ఇంటి కలైనా, ఉద్యోగమైన, సంతానమైన ఏ సమస్య ఉన్నా కూడా చెప్పుకుంటే తప్పకుండా తీర్చే కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి అండి. మనస్ఫూర్తిగా నేనైతే తిరుపతి అనేది వెళ్ళలేకపోతున్నాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం నాకు లభించట్లేదండి. ఈ తిరుమల శనివారాలు తప్పకుండా పిండి దీపాలు వెలిగించి తులసి దళాలతో అర్చన చేస్తాను. తండ్రి, నీ తిరుపతి వచ్చే భాగ్యాన్ని నాకు ప్రసాదించమని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే కోరుకోండి. ఎప్పుడో తప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు తప్పకుండా తీరుతుందన్నమాట.
ఎందుకంటే కోరిన వరాలు ఇచ్చే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. వచ్చే నవరాత్రులకి ఇంక రేపు ఇరవై రెండు నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ వెంకటేశ్వర స్వామి. గోవిందా గోవిందా.